ఏంటక్కో జుట్టుకంతా ఏదో రుద్దుకున్నాం అంత పచ్చ పచ్చగా కనబడుతుంది అని అనుకుంటారు కదా. సో నేనైతే న్యాచురల్గా ఒక పేస్ట్ అయితే తయారు చేశాను. సో చాలా సింపుల్గా ఉంటుంది, అందరైతే కంపల్సరీ చూడండి, చాలా బాగా నచ్చుతుంది అందరికని నేను అనుకుంటున్నాను. సో ఇక్కడైతే నేనైతే 2 స్పూన్ల మెంతులు తీసుకున్నాను, అవి నైటే నానబెట్టేశాను. అలాగే అలోవెరా అన్నమాట, పైన ఉన్న తొక్కంతా తీసేసాను. ఇక్కడ ఇవైతే మాందార ఆకులు. ఈ మూడింటితోటి అయితే నేను ఒక పేస్ట్ తయారు చేస్తున్నాను. ఈ పేస్ట్ని మొత్తాన్ని అయితే నేను హెయిర్కి అప్లై చేయబోతున్నాను. ఎందుకు ఏమిటి అని అయితే క్వశ్చన్స్ అడగకండి, ఎందుకంటే ఇది హెయిర్ ఫాల్ కాకుండా హెయిర్ స్మూత్గా ఉంటుంది. కొంచెం మనం చేసే neglect పనుల వల్ల మన హెయిర్ అనేది చాలా లాస్ అయిపోతున్నాం కదా, దాని గురించే ఇదన్నమాట. నాకు వచ్చేసి ఇక్కడ హెయిర్ అనేది లాంగ్గా ఉండని అవసరం లేదు, అయినా నాకు లాంగ్ హెయిర్ అయినా నచ్చదు. కాకపోతే ఉన్న హెయిర్ అయినా సరే థిక్గా ఉండాలని నేను కోరుకుంటాను. ఎప్పుడు ఇంట్లో పనులతోటి బిజీ బిజీ అయినా మనకంటూ కూడా కొంచెం టైం అనేది కేటాయించాలి కదా. అప్పుడప్పుడు ఇలాంటి ట్రై చేయండి. మరి అడ్డం ఇది అన్ని రోడ్డు మీద దొరికిన అన్ని అయితే వాడట్లేం కదా, మన ఇంట్లో మనకు దొరికే న్యాచురల్ సామానే కదా. ఆ షాంపులో అది ఉంది, ఈ సబ్బులో ఇది ఉందంటే అన్ని తీసుకొచ్చి ఓ రుద్దెత్తా అంటాం, కానీ అవన్నీ వాడడం ఎందుకు, న్యాచురల్గా మన ఇంటి ముందు దొరికేటియే కదా ఇవన్నీ. సో ఇవైతే యూజ్ చేయండి, తప్పకుండా రిజల్ట్ అయితే 100% వస్తుంది మీకు. ట్రై చేసి చూడండి. ఓ బారెడు జుట్టు పెరుగుతుంది అని అయితే చెప్పలేను, కానీ బాగుంటుంది రిజల్ట్. Bye friends.